ఓకే, ఈరోజు మనం కొన్ని జంతువులు, పక్షులు అరుపుల గురించి ఒక పాట పాడుకుందాం అన్నమాట. కొన్ని పక్షుల అరుపులు మీకు తెలుసు కదా. కాకి ఎలా అరుస్తుంది? ఓకే ఓకే. కోడి ఎలా అరుస్తుంది? Very good, very good. అట్లాగే జంతువుల్లో కుక్క ఎలా అరుస్తుంది? Good good. Next ఆవు ఎలా అరుస్తుంది? Very good. పిల్లి ఎలా అరుస్తుంది? Very good. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు వాటి అరుపులతో ఒక పాట పాడుకుందాం అన్నమాట మనం. నేను పాడుతూ ఉంటాను, మీరు కూడా నాతో పాటు యాక్షన్తో పాడాలి. చెట్టు పైన కాకి కావు కావు కావు. చెట్టు పైన కాకి కావు కావు కావు. గంప కింద కోడి కుక్కురుకు. గంప కింద కోడి కుక్కురుకు. బావిలోన కప్ప బెక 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 బెక. బావిలోన కప్ప బెక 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 బెక. ఇంటి బయట ఆవు అంబా అంబా అంబా. ఇంటి బయట ఆవు అంబా అంబా అంబా. గడప ముందు కుక్క భౌ భౌ భౌ. గడప ముందు కుక్క భౌ భౌ భౌ. ఇంటి వెనుక పిల్లి మియా మియా మియా. ఇంటి వెనుక పిల్లి మియా మియా మియా. Very good. బాగుందా పాట? రేపు మీరే స్వయంగా పాడాలి, ఓకేనా? Very good.